అవును, ఇంట్లో పనులు ఇంకా అవ్వలేదే. 1 అవర్ నుంచి మాట్లాడుతున్నావు, నీ పనులు అయిపోయినాయా?
పనులదేముంది లేవే, తర్వాత అయినా చేసుకోవచ్చు, ముందు మాట్లాడు.
ఎవరో వచ్చినట్లున్నారు, నేను తర్వాత చేస్తానే.
ఆ, సరే.
హలో, చెప్పే.
ఏం చేస్తున్నావు? ఖాళీగానే ఉన్నావా?
మీరు మీటింగ్ కంటిన్యూ చేయండి, నేను కాల్ మాట్లాడేసి వస్తా. అనే నేను మీటింగ్లో ఉన్నా, మళ్ళీ కాల్ చేస్తానే. మమ్మా, నాయనమ్మ కాల్ చేసింది, మాట్లాడు. మమ్మీ ఇంట్లో పనులు చేసుకుంటా బిజీగా ఉంది, తర్వాత కాల్ చేస్తుందంట అని చెప్పి.
హలో నానమ్మ, మమ్మీ టీవీ చూసుకుంటా చాలా బిజీగా ఉందంట, తర్వాత కాల్ చేస్తానంట.